ఎక్స్ట్రాడినరీ పర్సన్ అండి. ఆయన జనరల్ గా ఒక చిన్న మిడిల్ క్లాస్ లో ఉంటూ తర్వాత ఒక బిజినెస్, చిన్న బిజినెస్ ఫీల్డ్ ఆయన ఆయనగా ఓన్ గా చేసుకుంటూ దీన్ని పార్ట్ టైం గా తీసుకొని ఫస్ట్ హెల్త్ కోసం ప్లా వచ్చిన వ్యక్తి ఈరోజు మంచి టీంని లీడ్ చేసుకుంటూ స్టాండర్డ్ ఇన్కమ్ అండి, స్టాండర్డ్ ఇన్కమ్ తీసుకుంటూ ప్రజెంట్ చైర్మన్ కేడర్లో ఉన్నారండి. చాలా చాలా ఎక్సలెంట్ పర్సన్. ఎందుకంటే డెమోస్ బిజినెస్ కానీ అంటే క్లారిటీగా మనం మాట్లాడే విధానంలో ఫుల్ క్లారిటీ వస్తుంది అలాంటి పర్సన్. కాబట్టి మీరు చాలా మందికి అవకాశం ఉన్నంత ప్రతి ఒక్కరికి ఇన్వాల్వ్ చేయండి. మంచి సబ్జెక్ట్ అయితే మీకు ఈరోజు వస్తుంది కాబట్టి అలాంటి వ్యక్తిని నేను ఇన్వై ఇన్వైట్ చేయబోతున్నానండి. ఆయన మరి ఎవరో కాదు, నన్ అదర్ దాన్ కిషోర్ గారు, Amalapuram chairman star. Welcome sir, welcome Kishore గారు. స్టేజ్ యువర్స్ అండి, welcome.
Thank you thank you sir, thank you J S R గారు. Good MC good M C friends అందరికీ కూడా అందరికీ కూడా thank you thank you sir.
Thank you, thank you Kishore గారు, thank you. Voice బాగానే ఉందండి.
అందరికీ కూడా మార్నింగ్ ఎంటే మార్నింగ్ జూమ్ మీటింగ్కి welcome చేస్తున్నాను, సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నాకు ఇచ్చిన అవకాశాన్ని అయితే కనుక నేను సద్వినియోగపరచుకుంటాను అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు నేను ఇంప్లిమెంట్ చేస్తున్న విషయాల్ని ఈరోజు అయితే నేను చెప్పబోతున్నాను. అలాగే ఫస్ట్ ముందుగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. అలాగే నాకు చదువు చదువు నేర్పిన గురువులకు, అలాగే నేను కొలిచే భగవంతునికి సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ స్టార్ట్ చేస్తున్నాను. దానికన్నా ముఖ్యంగా కొన్ని కొంతమంది కృతజ్ఞతలు తెలియజేయాలని, ఎందుకంటే నేను ఏఎంసీ జర్నీలో ఉన్నాను, నిలబడ్డాను అంటే కనుక దానికి ఎవరో ఒక భగవంతుడు ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరిని పంపిస్తారని నేను గట్టిగా నమ్మే వ్యక్తినండి. అలాగా నా ముందుకు ఈ ఐఎంసీని నన్ను తీసుకొచ్చినటువంటి నా అప్లైనర్, నా ఫ్రెండ్, నా మెంటర్, అలాగే నా దీంట్లో ఈ బిజినెస్లో దిక్సూచిగా అంటే నన్ను ముందుకు నడిపించిన వ్యక్తి మిస్టర్ మహబూబ్ ఖాన్ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెషన్ స్టార్ట్ చేస్తున్నాను. దానికన్నా ముఖ్యంగా నేను ఈరోజు నిలబడ్డానంటే నా అప్లైనర్స్ అవ్వచ్చు, లైన్ ఆఫ్ స్పాన్సర్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అలాగే నా టీం మెంబర్స్, నా లైఫ్ లైన్ మెంబర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, నా పేరు దుర్గా కిషోర్, నేను అమలాపురం నుంచి మాట్లాడుతున్నాను. యాక్చువల్గా నేను క్లాత్ బిజినెస్ చేస్తూ ఏఎంసీని పార్ట్ టైం బేస్గా చేస్తున్నాను. అంటే అందరూ కూడా ఏదో ఒక ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేస్తున్న వాళ్ళం. ఎప్పుడున్నా లాగిన్ అయిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక బిజినెస్లో కానీ ఏదో ఒక జాబ్లో కానీ ఉన్నటువంటి వాళ్ళే. మనం అది చేస్తూ ఇంకా ఏదన్నా చెయ్యాలా అని అర్థ అర్థమైంది ఎప్పుడంటే కోవిడ్ టైంలో నాకైతే అర్థమైంది ఫ్రెండ్స్. నేను రియలైజ్ అయింది కోవిడ్ టైంలో. కోవిడ్ టైంలో నేను చేస్తున్న బిజినెస్ అయితే షట్ డౌన్ అయింది. ఆ టైంలో వేరే అంటే ఖర్చు అయితే ఆగలేదు కానీ ఇన్కమ్ అయితే ఆగిపోయింది.
ఆ టైంలో ఏదైనా బిజినెస్ చేద్దామని అనుకుంటే ఏ బిజినెస్ చేసినా సరే లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టాలి అని ఆలోచించానండి. అలాగే ఈ బిజినెస్లో చూసుకుంటే కనుక జీరో ఇన్వెస్ట్మెంట్. దానితో పాటుగా ఈ ప్రోడక్ట్స్ అనేది నేను వాడడం జరిగింది. వాడిన తర్వాత నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండి ఆ ప్రాబ్లమ్స్ పూర్తిగా క్యూర్ అవ్వడం జరిగిందండి. ఎప్పుడైతే నేను రియలైజ్ అయ్యానో, ఎప్పుడైతే నాకు క్యూర్ అయినా నేను బిలీవ్ చేశానో, అప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే నేను ఎంత హెవీగా ప్రాబ్లం ఫేస్ చేసేవానంటే చాలా ఎక్కువ అండి. దాంట్లో గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఫేస్ చేసేవాడిని, డస్ట్ అలర్జీ ఉండేది. డస్ట్ అలర్జీ క్రమేపీ ఉంటే ఆస్మాలకు అయితే దింపింది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా నాకు చాలా హెవీగా ప్రాబ్లం ఫేస్ చేసేవాడిని. నా ప్రాబ్లం తగ్గించుకోవడానికి డాక్టర్స్ మార్చుకుంటూ వెళ్ళాను, కానీ నా ప్రాబ్లం అయితే తగ్గలేదు. ఎప్పుడైతే IMC ప్రొడక్ట్స్ మంచిదని వాడడం మొదలెట్టానో అప్పుడు నాకు తెలియకుండానే నాలో ప్రాబ్లమ్స్ గ్యాస్ట్రిక్ తగ్గడం జరిగింది. దాంతోపాటుగా డస్ట్ అలర్జీ క్యూర్ అయింది. దానికన్నా ముఖ్యంగా ఆస్మా ఆస్మా చాలా వరకు క్యూర్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పాలంటే కనుక ఆస్మాకి బయట పరిస్థితి అయితే, అంటే బయట ప్రాబ్లం అంటే మెడిసిన్స్లో చూసుకుంటే ఇన్హేలర్ అనేది వాడుతుంటారు. ఇన్హేలర్ని ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాయి కనుక ఇన్హేలర్ అనేది వాడుతుంటారు చూడండి. అలాగే నేను ఆరు నుంచి ఎనిమిది సార్లు వాడేవాడిని. ఎందుకు సార్ అన్నిసార్లు అంటే, నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళానంటే కనుక మరలా ఇంటికి వస్తానన్న గ్యారంటీ అయితే లేదండి నా లైఫ్కి. ఎందుకంటే నాకు డస్ట్ అలర్జీ అన్నాను చూడండి, అది నాకు వంశపారంపర్యంగా వచ్చింది, చాలా ఎక్కువగా ఉండేదండి. నా ఎదురుకుంటే బస్సు వెళ్ళిందంటే తుమ్ములు వచ్చేది, తుమ్ములు వచ్చినాయంటే శ్వాస ఆగిపోయేదండి. అంటే బ్రీతింగ్ చాలా ఇబ్బంది పడేవాడిని, దీర్ఘంగా పీల్చుకోవాలి, మరలా ఇన్హేలర్ కొడితే కానీ ఓపెన్ అవ్వనటువంటి పరిస్థితి. అలాంటిది మన ప్రొడక్ట్స్ వాడడం ద్వారా చాలా హ్యాపీగా హెల్తీగా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పూర్తిగా క్యూర్ అవ్వడం జరిగిందండి. ఇదే విషయంలో ఇదే విషయాన్ని బయట చాలామంది ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్ని. వాళ్ళకి చిన్న చితక వ్యవహారాలు కూడా హాస్పిటల్కి వెళ్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేస్తే వాళ్ళు కూడా ఆరోగ్యంగా వస్తుందనే ఉద్దేశంతో స్టార్ట్ చేశానండి. నేను ఫస్ట్ స్టార్ట్ చేసింది అయితే నా ఆరోగ్యపరంగా స్టార్ట్ చేశాను. ఈ రోజు అయితే కనుక మంచి ఆదాయం అయితే తీసుకుంటున్నానండి. దాంట్లో నాకు తెలిసింది ఏంటంటే ఈ IMC జర్నీలో నాకు స్టార్ట్ చేసిన తర్వాత మనం వాడే ప్రోడక్ట్స్ అంటే ఇంట్లో వాడుకునే ప్రోడక్ట్స్ని మార్చుకోగలిగితే ఆరోగ్యం వస్తుంది అనే విషయం అర్థమైంది. సార్ ఇంట్లో మార్చుకుని ఇంట్లో వాడుకునే అంటే ఏమేంటి అంటే అన్ని రకాల ప్రోడక్ట్స్ మన ఐఎంసీలో ఉన్నాయి. మీ అందరికీ తెలుసు మూడు వందల అరవై రకాల ప్రోడక్ట్స్. దాంట్లో నేను ఈరోజు ఒక ప్రోడక్ట్ గురించి మీకు డెమో చేసి చూపిస్తాను. ఇది కామన్గా ప్రతి ఇంట్లోనూ వాడనటువంటి వాళ్ళు ఎవరు ఉండరండి. ఎందుకంటే మనం బయటికి వెళ్ళాలంటే ఏం చేస్తామండి, ఫస్ట్ మనం రెడీ అవుతాం కదా. రెడీ అవ్వడానికి బాతింగ్ చేస్తాం కదా. బాతింగ్ చేసేటప్పుడు బాతింగ్ చేసేయడానికి మనం ఏదో ఒక బ్రాండ్ వాడుతున్నాం. రకరకాల బ్రాండ్స్ బయట మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. నేను ఒక బ్రాండ్, ప్రముఖ బ్రాండ్ అయితే తీసుకుంటున్నాను. దీని పేరు అనేది అనవసరం, మనకి బ్రాండ్ క్వాలిటీ ఏంటనో చూద్దాం. అలాగే మన ఐఎంసీలో ఎటువంటి బ్రాండ్ ఉందంటే కనుక ఆయుర్వేదిక్ స్కిన్ కేర్ సోప్. ఈ రెండింటికి కూడా కంపేర్ చేసి చెప్తాం, చూ చూపిస్తానని. ఎందుకంటే మనం ఏ విషయమైనా చెప్పామనుకోండి, మన ఫ్రెండ్ యాక్సెప్ట్ చేయాలి కదా. అరే నేను వాడుతున్నాను రా బాబు, నాకు చాలా బాగుంది, నాకు ఏ ప్రాబ్లం లేదంటారు. కానీ ఈ డెమో చూసి చేసి చూపించిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుందండి. ఎందుకంటే మనం బయటికి వెళ్ళామంటే కనుక చాలా వరకు పొల్యూషన్ అన్నది, దుమ్ము ధూళి చాలా వరకు కల్ అన్నీ కూడా మన బాడీకి అటాక్ అవ్వడం జరుగుతుందండి. అవునా కదండి? ఇప్పుడు చూసుకుంటే నేను ఒక రెండు గ్లాసుల్లో వాటర్ తీసుకుంటున్నాను.
ఒక గ్లాస్ ఫుల్గా వాటర్ తీసుకున్నాను. దీన్ని ఏంటంటే కనుక మనం తీసుకునే మనం బయటకు వెళ్ళిన తర్వాత మన బాడీకి అనేక రకాల పొల్యూషన్ పట్టుకుంటుంది. అలాగే దుమ్ము ధూళి అన్నది అన్ని కూడా స్కిన్ మీద అటాచ్ అవుతుందండి. దీన్ని క్లీన్ చేసుకోవడానికే కదా మనం ఏదో రక బ్రాండ్ తోటి స్నానం చేస్తున్నాం. ఇప్పుడు పొల్యూషన్కి ఈక్వల్గా ఇది బెటాడిన్ ఫ్రెండ్స్, ఇది బెటాడిన్ తీసుకుంటున్నానండి పొల్యూషన్కి ఈక్వల్గా. వేరే రకంగా చూడొద్దండి, ఎందుకంటే మనం ఒకటి చెప్తున్నాం అనుకోండి, వేరే వేరే రకాల ఫ్రెండ్స్ అంటే చాలా మంది అనేక రకాల ఆలోచనలు మైండ్లో మెదులుతూ ఉంటాయండి. ఏ ఇదే ఎందుకు తీసుకోవాలి, వేరేది ఎందుకు తీసుకోకూడదని. ఇది ఓన్లీ కంపారిజన్ మాత్రమే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే మనం బయటికి వెళ్ళిన తర్వాత దుమ్ము ధూళి మన బాడీకి అటాక్ అయిన తర్వాత దాన్ని క్లీన్ చేయడానికి ఏదో ఒక బ్రాండ్ వాడుతున్నాం, స్నానం చేస్తున్నాం. స్నానం చేసిన తర్వాత మన బాడీకి పట్టిన దుమ్ము ధూళి క్లీన్ అయ్యిందని అనుకుంటున్నాం. క్లీన్ అవుతుందా లేదా అన్నది ఒక్కసారి చూద్దాం. ఇదిగో చూడండి, మనం క్లీన్గా ఉన్న బాడీని పొల్యూషన్ చేశాను దుమ్ము ధూళితోటి. ఓకే, ఇప్పుడు దీన్ని రెండు గ్లాసుల్లో నేను డివైడ్ చేస్తున్నానండి. ఎందుకంటే చాలా మంది అంటారు వేరు వేరుగా వేసుకోవచ్చు వేసుకోవచ్చు కదా సార్, ఎందుకు ఇలాగా అని అంటే కనుక అందరూ కూడా చెప్తున్నాను కదండి, చాలా తెలివైన వాళ్ళు, చాలా తెలివైన ఫ్రెండ్స్ అన్నది ఉన్నారు. వాళ్ళకి మనం అవకాశం ఎందుకు ఇవ్వడం అనే ఉద్దేశంతో నేను రెండు గ్లాసుల్లోనూ వాటర్ తీసుకున్నాను. మరలా ఇంకొంచెం పొల్యూట్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెమే కదా సార్ పొల్యూషన్ ఉంది, దాన్ని క్లీన్ చేయడం పెద్ద ఈజీ అని అనుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ రెండు గ్లాసుల్లోనూ మరలా నేను మిక్స్ చేస్తున్నాను. రెండింటిలోనూ కూడా ఒకటే క్వాంటిటీ, ఒకటే రకమైన పొల్యూషన్ అయితే ఉంది. ఈ రెండు కూడా నా యొక్క హ్యూమన్ బాడీ ఫ్రెండ్స్, ఇది నా యొక్క శరీరం అనుకుంటున్నాను. ఇప్పుడు నేను రకరకాల బ్రాండ్స్ వాడేవాడిని ఇది వరకు. అలాగే మన దాంట్లో బయట ఏ బ్రాండ్ అయినా సరే చూసుకోండి, టీఎఫ్ఏ మోడ్ అనేది ఉంటుంది. T F A mode grade one, grade two, grade three. నాకు తెలిసింది ఏంటంటే గ్రేడ్ వన్ మంచిది, టీఎఫ్ఏ మోడ్ సెవెంటీ సిక్స్ నుంచి సెవెంటీ ఎయిట్ వరకు ఉంటే మంచిది, అంతే నాకు తెలుసు. అది ఏ రకంగా గ్రేడ్స్ ఇస్తారన్న విషయం అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడు బయట చాలా వరకు చూడండి, ఇంకొకటి బాక్స్ వెనకాల అంటే వెనకాల తిరిగేశారు అనుకోండి, చాలా వరకు టాయిలెట్ సోప్స్ అనేది ఉంటాయి. అబ్జర్వ్ చేశారా? అంటే నేను ఈ డెమో చూసిన తర్వాత నాకు తెలియదు అన్నాను కదండి, షోరూమ్కి వెళ్ళానండి, అదే మన సూపర్ మార్కెట్కి వెళ్ళాను, ప్రతి సోప్ని చూస్తే ప్రతిదీ టాయిలెట్ సోప్ అని ఉందండి. ఇది బాతింగ్ బ్యూటీ బార్ ఫ్రెండ్స్, ఇది చాలా మందికి తెలుసు, చాలా మంది ఫేవరెట్స్ ఉన్నారండి లేడీస్ అయితే కనుక. దీనిని మనం స్నానం చేసామనుకోండి ఏం జరుగుతుందో చూద్దాం. ఓకే, అలాగే మన ఐఎంసీలోకి నేను స్టార్ట్ చేసిన తర్వాత నేను మార్చుకున్నది ఏంటంటే కనుక ఐఎంసీ స్కిన్ కేర్ సోప్లోకి మారానండి. చూద్దామండి, ఈ రెండు కూడా మన బాడీని క్లీనింగ్ చేయడానికి మాత్రమే మనం వాడుతున్నాం. అంటే స్నానం చేసింది ఏంటంటే దుమ్ము ధూళి అనేది బయటకు పోవాలి, పోవడానికి వాడుతున్నాం. చూడండి, మనం బయట బార్ బాతింగ్ బార్ తోటి నేను క్లీన్ చేస్తున్నాను, స్నానం చేస్తున్నాను, తోముకుంటున్నానండి, నా ఒళ్ళంతాను శుభ్రత అవుతుందని అనుకుంటున్నాను. ఓకే, స్నానం చేశాను, బయటకు వచ్చేసాను. అలాగే మన ఐఎంసీ స్కిన్ కేర్ సోప్ తోటి నేను అలవాటు అయిన తర్వాత దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, చూపిస్తానండి, చెప్పడం కాదండి, చూపిస్తాను. మెయిన్గా మనందరం కూడా మన బాడీకి పట్టుకున్న దుమ్ము ధూళి అనేది ఎందుకు క్లీన్ చేసుకోవాలి అంటే కనుక మనందరికీ తెలుసు, మన చర్మానికి శ్వేత రంధ్రాలు అనేది ఉంటాయి. మరలా నేను రెండోసారి తోముకుంటున్నానండి.
శ్వేతరంధ్రాలను ఉంటాయి. శ్వేతరంధ్రాలు అనేది ఓపెన్గా ఉన్నాయనుకోండి, లోపల ఉన్న వేస్ట్ అంటే బాడీలో ఉన్న మలినాలన్నీ కూడా శ్వేతరంధ్రాల ద్వారా బయటకైతే వస్తుంది చెమట రూపంలో. ఓకేనండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది ఏం చేస్తుందండి, ఐఎంసి స్కిన్ కేర్ సోప్ అన్నది బాడీలో పట్టుకున్న దుమ్ము ధూళిని క్లీన్ చేస్తుందండి. అలాగే బయట ప్రోడక్ట్ చూడండి, మనకి బ్రాండ్స్ పేర్స్ అనవసరం అండి, ఏదైనా సరే ఇంతేనండి. చూసారు కదా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, సార్ ఇంకొకసారి మీరు స్నానం చేయండి సార్, ఇంకోసారి చేస్తే నేను చూడాలనుకుంటున్నాను, ఎందుకంటే క్లీనింగ్ చేస్తాను, నేను ఆల్రెడీ ఇరవై సంవత్సరాల నుంచి నేను ఇది వాడుతున్నాను సార్ అని చెప్పే వాళ్ళు బోల్డ్ మంది అయితే ఉన్నారు. చూడండి, ఇంకోసారి కాదు టూ టైమ్స్ చేస్తున్నాను. అలా చూసుకుంటూ ఉంటే చూడండి, మన యొక్క ఐఎంసి స్కిన్ కేర్ సోప్ వాడితే మన బాడీకి పట్టిన దుమ్ము అవ్వచ్చు, ధూళి అవ్వచ్చు, మలినాలు అవ్వచ్చు, ఏదైనా సరే క్లీన్ అయితే అయిపోయిందండి. అలాగే మనం బయట బ్రాండ్స్ చాలా వరకు రకరకాల బ్రాండ్స్ అనేది వాడుతున్నాం. దాంట్లో ఒక బ్రాండ్ మేలిమి, చాలా వరకు ఇండియాలో ఫాస్ట్ సెల్లింగ్ అయ్యే ప్రోడక్ట్ అండి. ఈ రెండింటిని తీసుకున్నానండి. ఈ రెండింటిని తీసుకుంటే రెండింటి పరిస్థితి చూడండి, మనకి స్నానం చేసి వచ్చేసిన తర్వాత మన బాడీ క్లీన్ అయిందని అనుకుంటున్నాం, కానీ ప్రాసెసింగ్లో ఉందండి, క్లీన్ అవుతూ అవుతూ ఉంది. ఇప్పుడు చూడండి, మనకి బాడీకి పట్టిన మలినాలు వదలలేదనుకోండి, శ్వేతరంధ్రాలన్నీ ఏమవుతాయి, క్లోజ్ అయిపోతున్నాయి. క్లోజ్ అయిపోవడం ద్వారా ఏం జరుగుతుంది, లోపల మలినాలు లోపలే ఉండిపోతున్నాయి. దానివల్ల అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దాంట్లో ఏమేంటనే చెప్దాం. మరి మన ఐఎంసీ స్కిన్ కేర్ సోప్ తోటి స్నానం చేసిన తర్వాత ఎలా ఉందండి, చాలా క్లీన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మన బాడీకి పట్టిన దుమ్ము ధూళి అన్నీ క్లీన్ అయితే అయిపోయింది, హ్యాపీ, అంతా క్లీన్, మొత్తం బాడీ అంతా కూడా చాలా ఫ్రెష్గా ఉంది. ఇప్పుడు క్లీన్ అవ్వకపోవడం వల్ల వచ్చే ప్రాబ్లం ఏంటంటే, లోపల మలినాలు బయటికి రాలేదనుకోండి, లోపల ఉన్న మలినాలు ఎక్కడికి వెళ్తాయి, స్కిన్ ప్రాబ్లమ్స్ రూపంలో బయటకు వస్తాయి, బ్లాక్ స్పాట్స్, ర్యాషెస్ అవ్వచ్చు. అలాగే మనకి చూసుకుంటే ఇప్పుడు చాలా వరకు హాస్పిటల్ చూడండి, ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం ఇన్ని హాస్పిటల్స్ లేవు ఫ్రెండ్స్. పది సంవత్సరాలు కదా, ఐదు సంవత్సరాల క్రితం కూడా మనకి స్కిన్ ప్రాబ్లమ్కి అంటే స్కిన్ డాక్టర్స్, స్కిన్ హాస్పిటల్స్ అనేది చాలా వరకు తక్కువ ఉన్నాయి. ఊరికి ఒకటి రెండు ఉండడం గొప్ప మాట. ఇప్పుడు వీధికి పది ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే రకరకాల ప్రొడక్ట్స్, బ్రాండ్స్ టీవీలో యాడ్ వస్తున్నాయి. సార్ యాడ్ చూస్తున్నాం కదా అంటే కరెక్టే యాడ్ చేస్తున్నారు. యాడ్ చేసే పర్సన్ వాడతారా అంటే వాడరు, కానీ ఆ యాడ్ చూసి మనం వాడుతున్నాం, అవునా కదండి. ఇప్పుడు నేనైతే కనుక ఒక బ్రాండ్ వాడేవాడిని, ఆ బ్రాండ్ మమ్మీ, నేను పేరు చెప్పట్లేదు, నేనే కాదు నా పిల్లలకు కూడా అదే బ్రాండ్ వాడేవాడిని అండి. ఓకేనండి, బేబీ సోప్. అయితే నాకు ఈ డెమో చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఒకసారి వెళ్ళి చూసానండి. వెళ్ళి చూసిన తర్వాత నాకు మతిపోయిందండి. నిజంగా చెప్పాలంటే కనుక, ఓపెన్గా చెప్పాలంటే మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇదేంటిది, మనం మంచి బ్రాండ్ మంచి బ్రాండ్ అనుకుంటూ ఇలాంటి బ్రాండ్ తోటి మనం స్నానం చేస్తున్నాం, మనం ఇలాగా క్లీన్ చేసుకుంటున్నాం, ఇందువలన స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్న విషయం నాకు అయితే అర్థమైంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఇది కరెక్ట్ అనిపిస్తే కనుక, ఇప్పుడు దాకా ఇది వాడుతున్నారు కదా, ఒక నెల వాడండి ఫ్రెండ్స్, ఒకే ఒక నెల, నేను ఎక్కువ రోజులు కూడా చెప్పను, వన్ మంత్ వాడి చూడండి. అప్పుడు దాకా చేయలేనటువంటి స్నానం చేసిన ఫీలింగ్ మీకు వస్తుందండి. ఎందుకంటే నేను బయట బ్రాండ్ నేను వాడినప్పుడు నేను స్నానం చేసిన తర్వాత ఎలా అన్నాను అనుకోండి, మట్టి వచ్చింది ఫ్రెండ్స్.
ఇలాగా మట్టి వచ్చి అంటే డస్ట్ వచ్చేదాన్ని. అయితే నేను సరిగ్గా స్నానం చేయలేదేమో, ఏదో మైండ్లో ఆలోచనలు పెట్టుకుని గబగబా వచ్చేస్తున్నానని రెండోసారి స్నానం చేసిన రోజులు కూడా ఉన్నాయండి. ఇప్పుడు నేను ఎప్పుడైతే దీంతో మార్చడం మొదలెట్టానో ఆ రోజు నుంచి ఈ రోజు చాలా హ్యాపీగా హెల్తీగా ప్రొద్దుటి నుంచి సాయంత్రం దాకా చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నేను చెప్పడం కాదు, మీరు వాడితే మీరు చెప్తారు. ఫస్ట్ టైం ఇంత నేను చెప్తున్నాను కదండి, ఫస్ట్ టైం నా ఫ్రెండ్ ఈ ప్రోడక్ట్ నాకు పరిచయం చేసినప్పుడు నేను ఆయనకి రిజెక్ట్ చేశానండి. ఎందుకే మాట చెప్తున్నానంటే మన ఫ్రెండ్స్ చాలా మంది ఉంటారు, మనం చెప్పగానే యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఒక బ్రాండ్కి ఒక ఫ్లేవర్కి అలవాటు పడిన వాళ్ళు కొత్త బ్రాండ్ని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఇది నచ్చకపోవచ్చు. కానీ వాళ్ళకి చెప్పండి, ఒకటి కాదు రెండో సోప్ వాడి చూడండి, మీకు నచ్చకపోతే నేను డబ్బులు తిరిగిస్తానని చెప్పండి. అప్పుడు ఈ సోప్ రెండు సోపులు వాడతారు కదా, మూడో సోపు వాళ్ళు వాడే సోపు వాడినా తర్వాత మళ్ళీ ఇదే కావాలంటారు, పక్కాగా చెప్పగలరు. ఎందుకంటే నేను కూడా ఇది అయిన తర్వాత మళ్ళీ వేరే బ్రాండ్ వాడిన వాడిన తర్వాత నాకు మళ్ళీ సేమ్ ప్రాబ్లం వచ్చింది. బయటికి ఎండలోకి వెళ్ళామంటే చెమట పట్టేసి ఇంకా చిరాకు, ఇరిటేషన్. నేను బయట ప్రొద్దుట ఏడు గంటల నుంచి నైట్ సాయంత్రం అంటే మధ్యాహ్నం మూడు గంటల వరకు, అది ఏ టైం అయినా సరే, ఎండ టైం అయినా సరే, ఏ టైం అయినా సరే బయట ఉంటానండి, ఎండలో ఉంటాను. అంటే ఎంత ప్రాబ్లం ఫేస్ చేసేవానో నాకు తెలుసు. అలాంటిది ఇప్పుడు ఎప్పుడైతే నేను ఇది వాడడం మొదలెట్టానో చాలా ఫ్రీగా, చాలా హెల్తీగా, ఎంత ఎండలోకి వెళ్ళినా కూడా సాయంత్రం నాలుగు గంటలకు వచ్చినా ఏ ఇబ్బంది లేకుండా ఫ్రెష్గా ఉంటుంది. అది నాకు అర్థమైంది. ఫస్ట్ టైం మనకి పరిచయం చేసినప్పుడు రిజెక్ట్ చేశాను, ఇదేం బాగాలేదు, నాకు ఫ్లేవర్ అది చాలా బాగుంది, ఇది అసలు ఏం బాగాలేదని చెప్పాను. కానీ ఇప్పుడు నా ఫేవరెట్ సోప్ ఫ్రెండ్స్. నేను నాకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఫస్ట్ మార్చేది ఇదేనండి. ఎందుకంటే మన యొక్క స్కిన్కి అంటే మన అందరం కూడా అంటే బయటికి కనిపించేది మన యొక్క ఫేస్, మన యొక్క స్కిన్నేనండి. మనకి ర్యాషెస్, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, పింపుల్స్ ఇలాంటివన్నీ చాలా ఇదిగా ఉంటుంది. కానీ మనకి అవతల వ్యక్తికి మనం హ్యాపీగా మన ఫేస్ అనేది గ్లోగా ఉందనుకోండి, అవతల వ్యక్తికి చెప్పడానికి కూడా మనం మాట్లాడేటప్పుడు కూడా హావభావాలు కూడా చాలా ఎక్సలెంట్గా వస్తాయి. ఇప్పుడు జాబ్ కావచ్చు, ఇంటర్వ్యూస్ కావచ్చు, పిల్లలు అవ్వచ్చు, బయట స్కూల్కి కావచ్చు, రకరకాలుగా వాళ్ళ యొక్క ఫేస్ని ఎక్స్ప్రెస్ చేస్తుంటారు. వాళ్ళకి కాన్ఫిడెంట్ రావాలంటే మనం ఇవ్వాల్సింది పింపుల్ ఉన్న ఫేస్ కాదండి, పింపుల్ లేని స్వచ్ఛమైన, అందమైన, అలాగే నున్నటి అంటే స్మూత్గా ఉండేటువంటి ఫేస్ అనేది మనం అందించగలిగితే మన ప్రొడక్ట్స్ ద్వారా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సార్ ఇది ఒకదానికి అందించేస్తాయంటే కాదు ఫ్రెండ్స్, మన దాంట్లో చాలా బ్రాండ్స్ ఉన్నాయి, చాలా రకాల క్వాలిటీస్ ఉన్నాయి, నేను చూపిస్తాను. ఫస్ట్ చూసుకుందాం. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, ఇది వాడదామా మార్చుకుని మన ఐఎంసీలోని ప్రొడక్ట్స్ వాడి క్లీన్ చేసుకుందామా అంటే చాలా మంది చెప్తుంటారు, సార్ ఇదైతే ఎంత సార్, ఇదైతే ఎంత సార్ రేటు, ఇదైతే అరవై ఐదు రూపాయలు ఫ్రెండ్స్, హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్, ఇది హండ్రెడ్ గ్రామ్స్ ఏనండి, డెబ్బై ఐదు రూపాయలు అండి, సెవెంటీ ఫైవ్ రూపీస్. మీరు అబ్జర్వ్ చేయండి, ఇది మనం డీమార్ట్కి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా సరే ఒక రూపాయి రెండు రూపాయలు తగ్గితే గొప్ప మాట, దానికి మించి తగ్గే అవకాశం లేదు. మరి మన ఐఎంసీది ఏంటంటే కనుక దీంట్లో అసోసియేట్ అయితే, మీరందరూ అసోసియేట్ అనుకుంటున్నాను, అసోసియేట్స్ అయితే మనకి వచ్చే రేట్ అంటే కనుక ఫిఫ్టీ టూ రూపీస్కి అయితే రావడం జరుగుతుంది, యాభై రెండు రూపాయలకి రావడం జరుగుతుందండి. మరి ఇప్పుడు చూసుకుంటే క్వాలిటీ పరంగా చాలా బాగుంది, మనకి స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది, స్కిన్ని ఆరోగ్యవంతంగా చేస్తుంది, రేటు విషయానికి వచ్చినా కూడా పాకెట్ని అయితే పర్మిట్ చేస్తుంది. ఓకేనండి, ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, ఇవేనా అంటే కాదు ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. మన దాంట్లో మరి టీఎఫ్ఎం లేదు ఫ్రెండ్స్, గ్రేడ్ వన్ పని లేదు. గ్రేడ్ వన్ ఎందుకు ఇస్తారంటే కనుక జంతువుల యొక్క కొవ్వు అనేది వాడతారు కాబట్టి బయట దాంట్లో grade one, grade two, grade three ఇస్తారు. గ్రేడ్ వన్ అనుకోండి మంచి రకం జంతువు, గ్రేడ్ టూ అనుకోండి కొంచెం మిడిల్ పర్వాలేదు, గ్రేడ్ గ్రేడ్ త్రీ అనుకోండి నాసి రకం జంతువు. చాలా మంది అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు మీరు టీవీలో అదే మన గూగుల్లో స్టడీ చేయండి, గ్రేడ్ త్రీ సోపులు చాలా కంట్రీస్లో బ్యాన్ అండి. జంతువుల్ని క్లీన్ చేయడానికి వాడుతున్నారు. కానీ మన దురదృష్టకరం అనుకోవచ్చు, మన భారతదేశంలో మనం వాడుతున్న గ్రేడ్ త్రీ సోప్స్. మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, మీరు వాడే soap grade one, grade two, grade త్రీయా? Grade one, grade two, grade త్రీలో వద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే జంతువుల యొక్క కొవ్వు అందరి స్కిన్కి ఒకే రకంగా పనిచేయదు. అందువల్లనే ఇప్పుడు స్కిన్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ అవుతున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, మన దాంట్లో జంతువుల యొక్క కొవ్వు అనేది వాడలేదు ఫ్రెండ్స్. ఇదంతా కూడా నేచురల్గా ఆయుర్వేదిక్ స్కిన్ కేర్ సోప్, మన యొక్క స్కిన్ని ప్రొటెక్ట్ చేయడానికి బాగా ఉపయోగపడే సోప్ అండి. అలాగే నా టీంలో కొంతమంది ఆర్ఎంపీ డాక్టర్స్ ఉన్నారని వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే కనుక, స్కిన్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, మెడికల్ షాప్లో ఒక సోప్ ఉంటుందండి, డెర్మడో అనే సోప్. అది వన్ థర్టీ రూపీస్ అండి ఫ్రెండ్స్, వన్ థర్టీ రూపీస్. మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు స్కిన్ ప్రాబ్లం వస్తే డాక్టర్స్ అందరూ దాన్ని ప్రిఫర్ చేసేవారండి. కానీ మన యొక్క స్కిన్ కేర్ సోప్ కూడా అదే పనితనంతో చూపిస్తుందండి. అది ఎలా ప్రొటెక్ట్ చేస్తుందో స్కిన్ని, ఇది కూడా అదే విధంగా ప్రొటెక్ట్ చేస్తుందండి. చాలా మంది వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, కిషోర్ గారు అక్కడ నూట ముప్పై రూపాయలు సార్ ఆ సోపు, ఇదేమో ఫిఫ్టీ టూ రూపీస్, నేను సెవెంటీ ఫైవ్ రూపీస్ ఇచ్చినా కూడా ఆ పర్సన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, దాని మీద రిజల్ట్ బాగుంది. అలాంటప్పుడు వాడుకోవచ్చా లేదండి? అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీకు తెలిసిన డాక్టర్స్ ఉండొచ్చు, వాళ్ళకు కూడా ప్రిఫర్ చేసినట్లయితే కనుక మంచి రిజల్ట్ అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఇది దాంతోపాటుగా మన సోప్ I WHO certified అండి, W H O World Health Organization certified product. మన దాంట్లో ఇంకేమేమి సోప్స్ ఉన్నాయంటే చూస్తే కనుక మన దాంట్లో సెవెన్ టైప్స్ సోప్స్ ఉన్నాయండి. దాంట్లో నేను కొన్ని సోప్స్ గురించి నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, ఎక్కువ వివరించను. మన దాంట్లో థర్టీ ఫైవ్ రూపీస్ అండి ఇది స్టార్టింగ్ ప్రైస్. ఇది కూడా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అండి, సేమ్ క్లీనింగ్ అండి. అలాగే స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటే పంచగవ్య సోప్ ఉంది, ఎక్స్ట్రాడినరీ. ఇది ఐదు రకాల తెలుసు కదండి పంచగవ్య అనేది. ఇది ఇప్పుడు నేను చెప్పిన సోప్ అండి. అలాగే ఇప్పుడు లేడీస్ ఉన్నారనుకోండి, చాలా మంది వాళ్ళకి అందానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇందాక అన్నాను కదండి, పింపుల్స్ లేకుండా వాళ్ళకి ఫేస్ గ్లో రావాలంటే కనుక మీరు ఇవ్వాల్సింది కుంకుమ పువ్వు సోపు, అలాగే ముల్తానీ మట్టి సోప్. ఈ రెండు కూడా మంచి ఫేస్ టోనర్స్ అండి. ఓకేనండి, ఫేస్ టోనర్ అంటే తెలుసు కదండి, కాంతివంతంగా చేస్తుంది. లేడీస్కి ఈ రెండు ఇచ్చి చూపించండి, ఇది వాడమనండి, ఇది వాడమనండి. కొంతమంది స్కిన్కి ముల్తానీ మట్టి సెట్ అవుతాయి, కొంతమందికి కుంకుమ పువ్వు సెట్ అవుతుందండి. అలాగే ఏదైతే బాగుందో అది కంటిన్యూ చేసుకోండి. ఇది బాగుందనుకోండి ఇది కంటిన్యూ చేసుకోండి, ఇది బాగుందంటే ఇది కంటిన్యూ చేయొచ్చు. కానీ ఇదొకటి ఇదొకసారి ఇవ్వద్దండి, రెండు ఒకసారి ఇచ్చి చూడండి, ఏది బాగుందంటే అది వాడుకోమ్మా. ఇది కాకపోతే మన దాంట్లో చార్కోల్ సోప్ ఉంది, ఎక్స్ట్రాడినరీ రిజల్ట్, చాలా చాలా బాగుంటుందండి. క్లీనింగ్, డీప్ క్లీనింగ్ మాట అండి. ఇలాగా మన దాంట్లో చాలా రకాల సోప్స్ ఉన్నాయి, మీకు ఏది నచ్చితే అది కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు సింపుల్గా నేను ఎందుకు ఏది నచ్చితే అది కంటిన్యూ చేయండి అంటున్నానంటే, మా ఇంట్లో ఇది వాడినప్పుడు మా ఇళ్ళకి నచ్చలేదు ఫ్రెండ్స్. తర్వాత ఏం నచ్చిందండి, కుంకుమ పువ్వు మా పిల్లలకు బాగా నచ్చింది. మా నాన్నగారికి స్కిన్ కేర్ ఇస్తే నచ్చలేదు. మా నాన్నగారికి చార్కోల్ సోప్ ఇచ్చాను అనుకోండి, చాలా బాగా నచ్చింది. ఆయన అన్నారు ఒక మాట మొన్న వచ్చినప్పుడు, రే కిషోర్ ఇక్కడ బ్లాక్గా మచ్చలుండిరా, ఇక్కడ ఇక్కడ అంతాను, ఆ బ్లాక్ స్పాట్స్ బాగా తగ్గిరా మీ ప్రోడక్ట్ వాడిన తర్వాత అన్నారు. ఏంటంటే ఇదేనండి, deep cleansing friends, deep cleaning అయితే చేస్తుందండి చార్కోల్. ఓకే, ఇలా చేసి చెప్పుకుంటూ వెళ్తే ప్రతి ప్రోడక్ట్ గురించి కొంత అవేర్నెస్ అనేది చాలా చాలా అవసరం. కొంత కాదండి, చాలా అవేర్నెస్ అవసరం. అది మనకి మార్నింగ్ జూమ్ ద్వారా ప్రోడక్ట్ డెమాన్స్ట్రేషన్ ద్వారా జరుగుతుంది. మీరు దీనిని మీ ఫ్రెండ్స్ మీ టీంని ఇన్వైట్ ఇన్వైట్ చేసుకోవడం ద్వారా మీ యొక్క బిజినెస్ కూడా గ్రోత్ అవుతుందండి. ఇది ఇప్పుడు ఒక ప్రోడక్ట్ గురించి నేను డెమాన్స్ట్రేషన్ అయితే చేశాను.